చిత్తస్థైర్యము, మనోనిగ్రహము, శబ్దస్పర్శాదులయందు విరక్తి, అహంకార రాహిత్యము, జన్మ మృత్యు జరా వ్యాధుల వలన కలుగు దుఃఖమును దోషమును గుర్తించటమే జ్ఞానము. ఎంత లోతుల్లో మాట్లాడాడు పరమాత్మ. నేను ఎందుకు ఇప్పుడు ఇలా ఉన్నాను? ఒక కర్మ సిద్ధాంతం మాత్రమే ప్రపంచంతో ప్రపంచానికి ఒక క్లారిటీ ఇవ్వగలదు. ప్రపంచంలో గుర్తుపెట్టుకోండి, చాలా అంటే జీవితానికి సంబంధించి చాలా సిద్ధాంతాలు ఉంటాయి. మనం రకరకాల స్థితుల్లో మనం బాధపడుతున్నప్పుడు మనం వాడే మందులు కేవలం భౌతిక శరీరానికి మాత్రమే ఉపయోగపడుతుంది. కానీ భగవద్గీత మానసిక మానసిక సూక్ష్మ శరీరానికి, కారణ శరీరానికి ఉపయోగపడుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు ఇప్పుడు ఇలా ఉన్నాను? సంథింగ్ సంథింగ్ పాస్ట్లో నేనేదో చేశాను. ఎందుకు ఇప్పుడు ఇంత ఆనందంగా ఉన్నాను? ఎప్పుడో ధర్మం ఆచరించాను. ఇది తెలుసుకోవడమే. నేను అంతా కరెక్ట్గానే చేశాను కదా, ఎందుకు కలిసి రావటం లేదు? Something you have done in the past. ఇవన్నీ తెలుసుకుంటే మనం సరిగ్గా స్పష్టంగా మనం మన జీవితం కొనసాగుతుంది అని చెప్పడానికి పరమాత్మ చేసే ప్రయత్నం ఎంత స్పష్టంగా చెప్తున్నాడో. గర్వము డాంబికము లేక ఉండుట. చాలా చాలా మందిని చూస్తుంటాం మనం సమాజంలో, చాలా గొప్పలు చెప్పుకోవటం, వాడెక్కడో హిమాలయాల్లో ఉన్నట్టు మిగతా ప్రపంచం అంతా పాతాళంలో ఉన్నట్టు అలా చూడటం. ఏమిటి, ఎంతకాలం ఇది? ఎంతకాలం చెప్పుకుంటావు? చిరంజీవి పక్కన నేను, పవన్ కళ్యాణ్ పక్కన నేను, ముఖ్యమంత్రి పక్కన నేను. పక్కనే నువ్వు ముఖ్యమంత్రి కాదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఫోటోలో నీకు కనిపించేది తాత్కాలికమైన ఆనందమే. ఎదగటం అంటే గుర్తుపెట్టుకోండి అన్న, ఎదగటం అంటే ఆటోగ్రాఫ్లు తీసుకునే స్థితి నుంచి ఆటోగ్రాఫ్లు ఇచ్చే స్థాయికి ఎదగటం. ఇట్లా డాంబికాలు మాట్లాడేవాడు జీవితంలో పైకి రాలాడు. ఇట్లా పక్కన పక్కన పక్కనే ఉంటాడు వాడు, స్ట్రైట్గా కనపడ్డు. కొంతమంది స్థాయికి మించి మాట్లాడేయటం, స్థాయికి మించి వాగ్దానాలు చేసేయటం, వాడి జీవితంలో నిలబెట్టుకోడు. కాబట్టి ఇట్లాంటి చీప్ ట్రిక్స్ ఏవైతే ఉంటాయో, చీప్ క్యారెక్టర్స్ ఏవైతే ఉంటాయో వాటిని జాగ్రత్తగా చెక్కుతాడు పరమాత్మ. ఒక్కొక్క శ్లోకం అనే ఉలితో చెక్కుతాడు. బీ స్ట్రైట్, బీ ట్రాన్స్పరెంట్ ఉంటాడు పరమాత్మ. అందుకని ఊరికే అబద్ధాలు చెప్పటం, ఊరికే మన గురించి మనం పొగిడేసుకోవటం, తన్ను తాను పొగుడుకుంటే తన్నుకు చచ్చినంత అంటారు కదా.
కాబట్టి పొగుడుతున్నప్పుడు మనం పొగుడు మనం మనం నేను నేను చాలా చేశాను అని మాట్లాడుతున్నప్పుడు ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే నీకంటే చాలా చేసిన వాళ్ళు నీ వెనకాల ఉన్నారా సుత్తి పట్టుకుని, రే మేము ఆల్రెడీ ఉన్నాం. కాబట్టి అలా పోల్చుకుంటే మనం మనల్ని మనం చెక్కుకోవాలంటే మనకంటే గొప్ప వాళ్ళతో పోల్చుకుంటే మన స్థాయి ఏమిటో అర్థమవుతుంది. అందులో రెండో విషయం, అంతకంటే పైకి ఎలా వెళ్ళాలి అనే కృషి ప్రారంభమవుతుంది. అందుకని చాలా నిరా ఎంత చేసినా నిరాడంబరంగా ఉండాలి. అది కదా మహాత్మా గాంధీ చెప్పింది. నేను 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 చేసింది చాలా. పరమాత్ముడు చూడండి, మహా పరమా మహాత్మా ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టిన ఓ కర్మయోగి, నువ్వు you are you are something, నువ్వు చాలా గొప్పవాడివి, నువ్వు చాలా గొప్పవాడివి, నువ్వు చాలా గొప్పవాడివి అని ప్రపంచమంతా వేలు పెట్టి ఆయన్ని చూపిస్తూ గర్వపడుతూ అభినందిస్తూ చప్పట్లు కొడుతుంటే మహాత్మా గాంధీ ఈ క్రెడిట్ నాది కాదు, ఇదిగో ఈ క్రెడిట్ అంతా భగవద్గీతదే, గీతదే, గీతదే అన్నాడు ఆయన. ఎందుకని నిష్కామ కర్మ అనే ఆలోచన ఆయనకి భగవద్గీత నుంచి ప్రారంభమైంది. భగవద్గీతే ప్రార ప్రేరణ. పరమాత్మ సకాలానికి మంచి ఆలోచన ఇవ్వకపోతే, సకాలానికి మార్గం చూపించకపోతే, కొన్నిసార్లు మనం ఏమంటాం చూడండి, నేను నేను ఏమిటో ఏదో బయలుదేరాను కానీ నాకేమిటో తోచట్లా, ఏం చేయాలో తోచట్లేదు, తోచట్లేదని మాట్లాడతాను చూడండి. ఆ తోచేవాడెవడు? ఆ సమయానికి నీకు ఆలోచన రావాలి. ఎందుకో నాకేంటో నాకు అర్థం కాలేదు కానీ ఆ సమయానికి నా చేత అది పలికించింది, అది ఇలా జరిగింది, దానివల్ల ఒక గొప్ప పని జరిగింది అని మాట్లాడతాం. సో ఈ పలికించిన వాడెవడు, పలికించని వాడెవడు, ఏం జరుగుతోంది ఇక్కడ? కాబట్టి ఇదంతా సత్కర్మ అనే మార్గంలో బ్రెయిన్ ఫ్రెష్గా పెట్టుకోండి, మంచి పనులు చేయండి, మంచి ఆలోచనలతో ఉండండి, పరమాత్మ మీద దృష్టి మనసు లగ్నం చేయండి, తల్లిదండ్రుల్ని ప్రేమించండి, గౌరవించండి, సమాజాన్ని ప్రేమించండి, గౌరవించండి, పూజించండి. ప్రపంచంలో నేను అనేది లేదు, ఎందుకంటే నువ్వు ఒక్కడివే కాదు, ఎంతో మంది కలిస్తే నువ్వు నువ్వు నిలబడ్డానికి ఎంతో మంది కలవాలి, ఎందరో ఆశీస్సులు ఇవ్వాలి. అది చెప్తున్నాడు. గర్వం గర్వం లేకుండా ఉండాలి, డాంబికం లేకుండా ఉండాలి, అహింస కలిగి ఉండాలి. అహింసకి చాలా గొప్ప మాట చెప్తారు. అహింస అంటే ప్రాణుల్ని హింసించడం అని కాదు అర్థం. అహింస అనే తపస్సులో ఉండేవాడి సమక్షంలో కూడా అహింస జరగదుట, అంతే. మీరు చూడండి, శృంగేరి శృంగేరిలో శంకరాచార్య ఆ పీఠం స్థాపించడానికి ప్రధానమైన కారణం, వర్షం వస్తుంటే విషసర్పం పాము గర్భిణితో కడుపుతో ఉన్న గర్భిణిగా ఉన్న కప్పకి తను పడగ పడుతోందిట.
అది చూశాడు శంకరాచార్య. అంటే ఈ స్థల మహత్యం ఎలా ఉందంటే, పాముకి కప్ప ఆహారం కదా, అలాంటిది విషజంతువైన పాము తన స్వాభావిక లక్షణాన్ని, స్వాభావికమైన ఆలోచనని, స్థితిని కోల్పోయి తన ఆహారానికి తన పగ పడగబట్టి వర్షం నుంచి రక్షించే ఆలోచన ఉంది అంటే, మహిమాన్వితమైన ఈ క్షేత్రంలో నేను శృంగేరి అనే పీఠాన్ని నేను స్థాపిస్తున్నానని శృంగేరి అమ్మవారి పీఠాన్ని స్థాపించారు ఆయన, శారదా పీఠాన్ని స్థాపించారు ఆయన. కాబట్టి అట్లాగే అహింస అంటే మన సమక్షంలో విషసర్పాలు కూడా, క్రూరమైన స్వభావం కలిగినవి కూడా సాత్వికంగా మారిపోతాయి. పూర్వకాలంలో ఋషులు వాళ్ళ ఆశ్రమాల దగ్గర పులులు, జింకలు అన్నీ కలిసి తిరుగుతూ ఉండేవి. ఎందుకని? తపశ్శక్తి వల్ల. కాబట్టి అహింస అంటే మనం చేయకపోవటం కాదు, మన సమక్షంలో కూడా జరగకపోవటం. అలాంటి అహింసా మార్గంలో నడవాలని చెప్తుంది భగవద్గీత. ఓర్పు కలిగి ఉండుట, ఓర్పు ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. చాలా మందికి అది ఉండదు. ఆ ఓర్పు ఉండాలి. అంటే పని సాధించేంత వరకు మళ్ళీ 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 slow and steady wins the race అని చూడు, try and try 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 again. మీరు చూడండి, థామస్ ఆల్వా ఎడిసన్ విద్యుత్ బల్బు కలు కనుక్కోవడానికి వెయ్యి సార్లు అతను అతను ఫెయిల్ అయితే ఇంకా ఈ జన్మలో కనుక్కోలేములే అనుకుంటే ఎట్లా? వెయ్యిన్నొకటోసారి అతను సక్సెస్ అయ్యాడంటే దాని అర్థం ఏంటి? ఎంత ఓర్పు ఉండి ఉండాలి. కాబట్టి మనిషికి కావలసిన ఓర్పుని భగవద్గీత ఒక్కసారి గుర్తు చేస్తుంది. రుజుత్వము, ట్రాన్స్పరెంట్, పరమాత్ముడు వీక్షిస్తున్నాడనే ట్రాన్స్పరెన్సీ, గురుసేవ, చిత్తశుద్ధి, చిత్తస్థైర్యము, శుద్ధి, చిత్తస్థైర్యము, మనోనిగ్రహము, శబ్దస్పర్శాదుల యందు శబ్ద స్పర్శ రూప రసగంధాలు, ఇవన్నీ ఇప్పుడు ఇందాక చెప్పుకున్నాం కదా మనం జ్ఞానేంద్రియాలు, అవన్నీ కన్ను, ముక్కు, చెవి, నోరు, చర్మం, ఇవన్నీ ఆ ఫీలింగ్స్ అన్నమాట. వాటిని నువ్వు కంట్రోల్ చేసుకోవాలి. మనం ముక్కు ముక్కు ఏదో వాసన వస్తుంటుంది, వెళ్ళే వెళ్ళి వెళ్ళిపోయి తినేసేయాలనిపిస్తూ ఉంటుంది. కళ్ళు దేనే దేనే చూసా, ఒక అందమైన పుష్పాన్ని చూసాం, కోసుకుని వచ్చేయాలనిపిస్తుంది, ఈ మొక్క ఏదో బాగుంది, ఈ పువ్వు ఏదో బాగుందని. అంటే దేనికి దానికి అట్లా అలా అలా విచ్చలవిడిగా వెళ్ళిపోతే మనకు మన లక్ష్యం ఏమైపోతుంది? దాన్ని కంట్రోల్ చేయటం కోసం మొత్తం పగ్గాలు వేస్తున్నాడు పరమాత్మ. కాబట్టి జన్మ మృత్యు జరా వ్యాధుల వలన కలుగు దుఃఖము దోషము గుర్తించటమే జ్ఞానము. జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖము దోషము వీటిని గుర్తించటమే జ్ఞానం అన్నాడు. చాలా అత్యద్భుతమైన మహద్వాక్యం అది.
ఇప్పుడు ఎందుకు ఇలా ఉన్నాం గుర్తించాలంటే దానికి ఈ సబ్జెక్ట్ మనకి తెలిసి ఉండాలి. ఓహో, పరమాత్మ చెప్పాడు కదా, అందుకని స్వల్పమప్యస్య ధర్మస్య, నేను ఎప్పుడో ఆ కొంచెం ధర్మం కూడా చేయలేదు, అందుకని సఫర్ అవుతున్నా. ఏ పని చేస్తున్నాను అది కలిసి రావట్లేదు, చేస్తున్నాను కలిసి రావట్లేదు. ఇప్పుడు ఏదో నేను సంథింగ్ ఏదో చేయాలి, పరమాత్మని రక్షించమని వేడుకోవాలి, వాడిని ప్రార్థించాలి, ధర్మ మార్గంలో నడవాలి అనే ఆలోచనల్ని పరమాత్మ ఈ రూపంలో, భగవద్గీత రూపంలో, ఈ శ్లోకాల రూపంలో మనకి మరొకసారి గుర్తు చేస్తున్నాడు. అసక్తిరనభిష్వంగ పుత్రదార గృహాదిషు నిత్యం చ సమచిత్తత్వం ఇష్టానిష్టోపపత్తిషు మయి చానన్యయోగేన భక్తిరవ్యభిచారిణి వివిక్త దేశ సేవిత్వం అరతిర్జన సంసది. కొన్ని కొన్నిసార్లు చూడండి, మనం మనం చేయని చేయని తప్పులు కూడా ఇరుక్కుపోయి ఉంటాం. ఎవడో మనం మన ఇంటి పక్కన వాడు ఎవడో ఉంటాడు, స్వామి కాస్త ఇక్కడ చిన్న హెల్ప్ చేయండి, ఇక్కడ చిన్న సంతకం పెడితే నేను రెండు రోజుల్లో నా సమస్య ఏదో పరిష్కారం అవుతుంది అంటావు. చివరికి వాడి సమస్య పోతుంది, కానీ మనం సంతకం పెట్టడం ద్వారా మనం ఇరుక్కుని చాలా కాలం మనం ఆ బాధ అనుభవిస్తూ ఉంటాం వాడి వల్ల. ఇవన్నీ దేని వల్ల వస్తాయి? మనకు మన ప్రయత్నం లేకుండానే వాడు చెప్తాడు. దుర్యోధనుడు, నేను ఎందుకు నిర్బంధించబడినట్లుగా నేను ఈ కర్మల్ని ఎందుకు, పాపాలు ఎందుకు ఇలా చేస్తున్నాను? జానామి ధర్మం నచమే ప్రవృత్తి జానామ్యధర్మం నచమే నివృత్తి. జ్ఞానం అంటే ఏమిటో తెలుసు నాకు, కానీ ఆ ధర్మం అంటే ఏమిటో తెలుసు నాకు, కానీ ధర్మం ఆచరించబుద్ధి కావటం లేదు. జానాం యధర్మం నచమే నివృత్తి, అధర్మం అంటే ఏంటో కూడా తెలుసు నాకు, ఎందుకు అదే ఆచరించబుద్ధి వేస్తోంది? ఎక్కడ ఎందుకు ఏ దీనికి కారణం ఏమిటి కారణం ఏమిటని వెతుక్కుంటూ కర్ణుడితో అనేక సార్లు చెప్పుకుని బాధపడుతుంటాడు. నాకేమిటి ధర్మం అంటే ఏంటో తెలియదా? తెలుసు నాకు, కానీ ఆచరించబుద్ధి కావటం లేదు. అధర్మం అంటే ఏంటో కూడా తెలుసు రేయ్, కానీ అదే ఆచ మనసు అదే చేయాలనిపిస్తుంది ఏమిటి? లోపల ఎవడో ఏదో చేస్తున్నాడు రా, లోపల ఎందుకు చేస్తాడు?
వాడికి ఏం పని లేదా? ఒక లోపల ఎలా చేయించి ఇంకో లోపల ఇంకోలాగా చేయించి. దానికి ఏమని చెప్పాడు భగవద్గీతలో? ఎక్కడో రజోగుణ సముద్భవమైన కామమే నీకు క్రోధం అవుతోంది, ఇవన్నీ ఇంద్రియాలకు పట్టుకుని ఉన్నాయి, తర్వాత జన్మ కూడా కొనసాగుతున్నాయి. అందుకని సత్కర్మ వైపుకి నీ మనస్సుని దాని వైపు కేటాయించమని చెప్తున్నాడు, దాని వైపు డైవర్ట్ చేయమని చెప్తున్నాడు. ఆసక్తి రనభిష్వంగ పుత్రదార గృహాదిషు నిత్యంత సమ నిత్యంచ సమచిత్తత్వం ఇష్టానిష్టోపపత్తిషు. అంటే ఏమంటున్నాడంటే అటాచ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి నిన్ను బాధలు అనే కోపంలోకి పడేస్తాయి. ఆ అటాచ్మెంట్స్ బాధ్యతలు పెట్టుకోగానే అటాచ్మెంట్ పెట్టుకోకు. ఎందుకంటే చెప్పుకున్నాం మనం, యదృశ్యం తన్నశ్యం, ఏదైతే చూస్తున్నావో అది తర్వాత కాలంలో ఉండదు. అలా ఉండదు, ప్రపంచం అంతా నాశనం అయిపోవాల్సిందే, ప్రపంచం అంతా మలిగిపోవాల్సిందే. అలాంటి ప్రపంచం మీద, ప్రపంచంలో వివిధ వస్తు విశేషాల మీద కనుక నువ్వు అటాచ్మెంట్ పెట్టుకుంటే, బంధం కనుక పెంచుకుంటే, చివరికి బంధమే ఏమంటున్నాడు దానికి? దుఃఖానికి హేతు అంటున్నాడు. అవి కట్ చేసుకోమని చెప్తున్నాడు. ఏమని? పుత్రుడు, భార్య, గృహము మున్నగు వానియందు ఆసక్తి, మమతారాహిత్యము, ఇష్టానిష్ట వస్తు ప్రాప్తి యందు సమబుద్ధి కలిగి ఉండుట, నా యందు అనన్యమైన భావనతో నిశ్చల భక్తి కలిగి ఉండుట, ఏకాంతవాసము, జనసమూహమునందు అనాసక్తి కలిగి ఉండుటయే జ్ఞానము. ఇది కదా జ్ఞానం అంటే. A plus B whole square జ్ఞానం కాదు అది, ఉద్యోగం సంపాదించడానికి ఉపయోగిస్తుంది అది. ఇదేమిటది? ఏ స్పృహతో నీ శరీరం అనే యంత్రాన్ని, నీ శరీరం అనే వాహనాన్ని నడిపించాలో దానికి కావలసిన ఇంధనాలన్నీ చాలా పవర్ఫుల్గా మనలో వేస్తాడు పరమాత్మ. కాబట్టి పొలంలో మీరు గుర్తుపెట్టుకోండి, మనం మంచి కర్మ ఎందుకు క్షేత్రము క్షేత్ర క్షేత్రం క్షేత్రం అని ఎందుకు మాట్లాడుతున్నాడంటే, పొలంలో నాటిన విత్తనాలు అవి సమయానికి ఒక కొంతకాలం తర్వాత ఆ విత్తనాలు ఫలించి ఫలవంతం అవుతాయి కదా. నాటబడిన విత్తనాలు ఫలవంతం అవడం అంటే ఏంటి? తర్వాత వృక్షమై తర్వాత ఫలాల్ని కాస్తాయి. అట్లాగే మనం చేసిన కర్మలు కొంతకాలం తర్వాత అవి జన్మలకు కావచ్చు, ఆ కాలంలోనే కొంతకాలం తర్వాత, ఆ జన్మలోనే కొంతకాలం తర్వాత. కాబట్టి చేయగానే మనకు వెంటనే ఫలితం రాదు, దాని పేరే ధర్మం అంటారు. ఇప్పుడు అనుష్ఠించబడిన ధర్మము, ఇప్పుడు నువ్వు ఏదైతే అనుష్ఠిస్తున్నావో, ఏదైతే నువ్వు ఆచరిస్తున్నావో ఈ ధర్మము కొంతకాలం తర్వాత నీకు కలిసి వస్తుంది. అందుకనే రక్షంతి పుణ్యాని పురాకృతాని అంటారు. పూర్వం నువ్వు చేసిన మంచి పనులు, పూర్వం నువ్వు చేసిన ధర్మం, పూర్వం నువ్వు చేసిన సత్కర్మలు అవన్నీ కాలాంతరం వల్ల నీకు కలిసి వస్తాయి అని చెప్తున్నాడు పరమాత్మ. కాబట్టి సర్వశక్తివంతుడైన పరమేశ్వరుడే కేవలం తన స్వామి అని భావించి స్వార్థాన్ని అభిమానాన్ని త్యజించి పరమశ్రద్ధాభక్తులతో భగవంతుణ్ణి నిరంతరం చింతన చేయడమే దీన్ని ఏమంటున్నారు? భక్తిరవ్యభిచారిణి అన్నారు కదా, అవ్యభిచారిణి. కాబట్టి ఇలా చింతన చేస్తేనే దాన్ని అవ్యభిచారిణి భక్తి అంటారని పరమాత్మ స్పష్టంగా చెప్తున్నాడు. మనం తెలుసుకోవాల్సిన మరొక అత్యద్భుతమైన శ్లోకం ఇది. కార్యసిద్ధి మంత్రంగా మంత్రద్రష్టలు ప్రకటించిన నేపథ్యంలో సర్వతః పాణిపాదం తత్ సర్వతోక్షిశిరో ముఖం సర్వత శృతిమల్లోకే సర్వమావృత్య తిష్టతి. జ్ఞేయం యత్తత్ ప్రవక్ష్యామి యజ్ఞాత్వామృతమశ్నుతే. అనాదిమత్పరం బ్రహ్మ న సత్తన్నా సదుచ్యతే. కార్యసిద్ధి మంత్రం, ఉపనిషద్ వాక్యం అంటారు దీన్ని. ఇది సర్వం ఆవృత్య తిష్టతి. పరమాత్ముడు ఎక్కడున్నాడు అని అడిగితే మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాడు, నువ్వు ఏదైతే నేను ఏదైతే చెప్పానో, ఏది తెలియదగినదో, దేనిని తెలుసుకున్నవాడు అమృతత్వం పొందునో, మోక్షం పొందుతాడో దాన్ని గూర్చి చెప్తున్నాను విను అర్జున. అదే అనాది అయిన సత్ అసత్తులకు అతీతమైన పరబ్రహ్మము. పరబ్రహ్మము అంటే పరమాత్మ. ఈ పరమాత్మ ఎక్కడున్నట్టంటే ఆ పరమాత్మ అన్ని వైపులా తన హస్తములతో, పాదములతో, నేత్రములతో, శిరస్సులతో, ముఖములతో, కర్ణములతో ఈ లోకమునందంతటా వ్యాపించి ఉన్నది అన్నాడు పరమాత్మ. మైండ్ బ్లోయింగ్ స్టేట్మెంట్ కదా అది. పరమాత్మ is like a C C camera. మనకేం చెప్పక్కర్లేదు, నువ్వు మాట్లాడు వింటున్నాడు, నువ్వు పని చేయి చూస్తున్నాడు.
అలా నిరంతరం సర్వవ్యాపకుడైన ఎన్ని రూపాలు చెప్తున్నాడు చూడు. నీ ఊరువులతో, బాహువులతో, ఉదరాలతో, నేత్రాలతో, ముఖాలతో, శిరస్సులతో, కర్ణాలతో ఈ జగత్తంతా వ్యాపించి ఉన్నాడని చెప్తున్నప్పుడు అదే కదా చెప్పింది. ఇందుగలడందు లేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకి చూచిన అందందే గలడు దానవాగ్రణి వింటే. ప్రహ్లాదుడు ఎక్కడున్నాడు వాడంటే ఏం చెప్తాం? ఇందుగలడు అందులేడని సందేహము వలదు. చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతకి చూచినా అందందే కలడు. అలా వెతికితే ఊరికి ఇట్లా చూస్తే కనిపించేస్తాడా? వెతకడం అంటే అర్థం ఏమిటి? మళ్ళీ దాన్ని కూడా మనోవాక్కాయ కర్మలచే నిష్కామ కర్మతో మాత్రమే పరమాత్మని చేరుకోగలవు. అలాగే ఇంకో ఏమని చెప్పాడు ఇంత ఇంత క్రితం భక్తి యోగంలో ఏమని చెప్పాడు? సర్వం నాకే అర్పించి నిష్కామ కర్మ ద్వారా నువ్వు నన్ను చేరుకోగలవు, అనన్య భక్తి చేత సాధ్యము. మత్కర్మ కర్మత్ పరమో మద్భక్త సంగవర్జిత నిర్వైర సర్వభూతేషు యస్సమాం ఏతి పాండవ. నేనే పరమగతి అని ఎవరైనా ప్రతి పని చేసే ప్రతి పనికి ముందు పరమాత్మ నువ్వు ఈ పని నాకు ఇచ్చావు, నేను నేను ఈ పనిని నిర్విఘ్నంగా ఉత్తమమైన లక్ష్యం వైపుకి చేరేంత వరకు నువ్వే అనుగ్రహించాలి. ఈ పని నీదే, దీని ఫలితము నీదే, నాకేం వద్దు, నేను I'm mere mere instrument అన్నాడు చూడండి. కేవలం నీవు నిమిత్త మాత్రుడవు, నిమిత్త మాత్రుడు కాని. కాబట్టి ప్రతి ఒక్కడు నిమిత్త మాత్రుడుగా కర్మల్ని ఆచరించమని చెప్తుంటే ఈ ఈ ఈ ఈ శ్లోక ద్వయంతో ఇంకా ఇంకోసారి స్పష్టం చేసినట్టు కాదు, దేవుడు ఎక్కడున్నాడు? సర్వత్రా వ్యాపించి ఉన్నాడని చెప్తున్నప్పుడు భారతీయ సిద్ధాంతం కూడా ఇదే, మనమందరము ఒక్కటే, మనందరికీ ఒక్కడే. ఇట్లా మాట్లాడగలిగేవాడు ప్రపంచంలో భారతీయుడు ఒక్కడే.
B C S channel like చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి.